Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే ఇప్పుడు బయటికి వెళ్ళబోతున్నాము అన్నాను, విన్నారా? సో ఎందుకంటే మేము ఇప్పుడు అందరం కలిసి వెళ్ళబోతున్నాం అనమాట. అంటే పిల్లలు, నేను, మా వారు కలిసి బయటికి వెళ్ళబోతున్నాం. ఎక్కడికి అంటే the very famous, ఈ రీసెంట్ టైమ్స్లో బాగా క్రేజ్ వచ్చిన the very famous Lulu మాల్కి. ఇంతవరకు మేము విజిట్ చేయలేదు. సరే ఈరోజు వీకెండ్ కదా, అలా వెళ్ళి ఒకసారి చూసి వద్దాము అని అనుకుంటున్నాము. అండ్ అలాగే మా వారి బర్త్డే కూడా ఉంది. సో ఆయనకు కూడా కొంచెం బర్త్డే షాపింగ్ లాంటిది ఏదైనా వీలవుద్దేమో చూద్దాము అని అనుకుని వెళ్తున్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు వెళ్ళలేదు, ఎలా ఉంది అనేది పిల్లలు కూడా చూడలేదు కాబట్టి వాళ్ళని కూడా తీసుకుని వెళ్దాము అని నలుగురం కలిసి వెళ్తున్నాము అన్నమాట. Are you ready? Nice, మస్తుంది షర్ట్. బిట్రా బిట్రా. సో సాకేత్ పెద్దోళ్ళ షర్ట్ వేసుకున్నాడు చూడండి.
నేను పెద్దోడినే.
నువ్వు పెద్దోడువేనా? అవును, నా పెద్ద కొడుకు.
ఎస్ చూడు,
రోజు కొలుచుకోకూడదని చెప్పానా?
అవన్నీ హైట్ ఉన్నా మరి
సో ఇదిగోండి పిల్లలు కూడా రెడీ. వాడేడి, వాడు వస్తున్నాడా?
ఎస్
సౌమిత్రి, ఓ ఇద్దరు పెద్ద అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకుంటున్నారు. ఇదిగోండి, ఏ సరిగ్గా
ఎస్ నువ్వు సరిగ్గా కదా.
ఇదిగోండి, చిన్న ఆయనేమో టీ షర్ట్, పెద్ద ఆయనేమో షర్ట్.
పెద్ద అయినా పెద్ద పెద్ద చిన్న అయినా జహో చూడు.
సరే సరే, సో మీసాలు వస్తున్నాయంట అది. సరే అయితే రెడీయా? Shall we go now?
Ready? Yes.
Let's go. So అందరూ lulu mall గురించి ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, ఇవి ఉంటాయి అవి ఉంటాయి అని చెప్పడమే కానీ మనం ఎప్పుడు చూడలేదు కదా. చూద్దాం, నేను కూడా చెప్తా ఇప్పుడు lulu మాల్లో ఇవి ఉంటాయి అవి ఉంటాయి, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని నేను కూడా చెప్తా ఇప్పుడు వెళ్ళి. So let's go. And ఇంకా నా ఫుల్ గెటప్ చూపించేస్తాను. ఈరోజు ఇది మ్యాక్లోరే బౌ షూస్ వేసుకున్నాను, దానిపైకి Frock వేసుకున్నా. ఈ ఫ్రాక్ని ఒక బ్లాక్ కలర్ బెల్ట్తో పేరప్ చేసా అనమాట. సో ఇవి అమెజాన్లో తీసుకున్నవే, షూ కానీ ఫ్రాక్ కానీ బెల్ట్ కానీ మూడు కూడా అమెజాన్లో తీసుకున్నవే. వీటి లింక్స్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. చాలా కంఫర్టబుల్ ఫ్రాక్ అనమాట, జార్జెట్ మెటీరియల్తో ఉంటుంది. Not too lengthy, not too short, perfect length లో ఉంటుంది. నాకు బాగా నచ్చింది ఈ ఫ్రాక్, అందుకే అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటా అనమాట. అండ్ ఇదిగోండి అందరం బయలుదేరిపోయాము. మామయ్య గారు ఇంట్లోనే ఉన్నారు. పొద్దున్నే వంట చేసేసి లంచ్ చేసేసి బయలుదేరుతున్నాం అనమాట. అందుకని అంటే లంచ్ చేసుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా సాయంత్రం వరకు తిరిగి తిరిగి రావచ్చు అని. పిల్లలు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కడికి వెళ్ళలేదు, సో lulu mall వాళ్ళు కూడా చూడలేదు, అందుకని వాళ్ళు కూడా వస్తా ఉంటే ఇద్దరిని తీసుకొని ఇంకా నేను మా వారు పిల్లలిద్దరం బయలుదేరాము. వెదర్ అయితే అంత ఎండగా లేదు, అంత క్లౌడీగాను లేదు, బాగానే ఉంది. ఓకే అమ్మయ్య, మంచిగా డ్రైవ్ ఎంజాయ్ చేయొచ్చు అని అనిపించింది. అండ్ మార్నింగ్ టైం కాబట్టి, అంటే ఆఫ్టర్నూన్ టైం కాబట్టి ట్రాఫిక్ కూడా అంత ఎక్కువ ఏమీ లేదు, అంతా బాగుంది. అండ్ ఇంకా అలాగా కేబుల్ బ్రిడ్జ్ నుంచి మా వారు ఆఫీస్ దగ్గర నుంచి అలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళామన్నమాట.
మొత్తం చూసుకుంటూ అటు సైడ్. ఇటు సైడ్ వచ్చినప్పుడల్లా ఏదో వేరే సిటీ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మేము ఉండే దగ్గర అంత హై రైజ్ బిల్డింగ్స్ అంతా ఇలా ఉండదు కదా. బట్ ఇటు వెస్ట్ సైడ్ అంతా ఫుల్ పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్లు, ఆఫీసులు, అంతా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. సో వేరే సిటీ ఏదో వచ్చిన ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ తెలుసు కదండి ఈ area the very famous Kumar aunty area అనమాట. మా పిల్లలు చూసి అంటున్నారు, మమ్మీ ఇదే నా ఏరియా అని చెప్పి. అవును ఇదే అని చెప్తే ఇప్పుడు లేరు అనుకుంటా, మరి నాకు కూడా తెలియదు, లేరు అనే అంటున్నారు. సో ఇక్కడ బాగా ఫేమస్ అయింది ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కానీ ఇవన్నీ. సో జనాలు కూడా బాగానే ఉన్నారు ఆదివారం అయినా సరే. వీక్ డేస్ అయితే ఇంకా ఎక్కువ ఉంటారట. మేము వెళ్ళిన సండే రోజు కాబట్టి అంత ఎక్కువ అయితే లేరు, కొంతమంది జనాలు ఉన్నారు. ప్రస్తుతానికి హైదరాబాద్ మొత్తంలో కాస్ట్లీయెస్ట్ ఏరియా అండ్ బాగా డిమాండ్ ఉన్న ఏరియా అంటే మొత్తం అంతా ఈ వెస్ట్ సైడే. సో హైదరాబాద్ వెస్ట్ అంతా బాగా డెవలప్ అవుతుంది కాబట్టి ఇటు రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయి.
అదిగో ఎక్కడికి వచ్చా?
లుల్లు మాల్కి వచ్చాము.
లులు హైపర్ మార్కెట్.
జాగ్రత్త. లులు మాల్కి వచ్చాం మనం.
జగన్ పై
lulu mall, lulu mall వచ్చేసాం. దీని ఎంట్రీ ఎక్కడో చూసుకోవాలి ఫస్ట్ మనం.
లుల్లు
ఇది ఎట్లా చెప్పాలి?
ఎంత రష్
అమ్మో చాలా రష్ ఉంది,
మాల్ మాల్ ప్లేస్ లులు కరెక్ట్.
బాగానే రష్ ఉంది. ఇక్కడ అక్కడ బైక్స్ వెళ్తున్నాయి కదా, అక్కడ సినీ పోలీస్ కూడా ఉందా ఇందులో?
ఈరోజు మమ్మీ ఫుల్ షాపింగ్
ఉంటాయేమో.
నుంచోడానికి కూడా ప్లేస్ లేదు రా లోపల.
నా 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 నా.
ఇంకా ఎంట్రన్స్ దగ్గరే ఫుల్ జనాలంతా కనిపిస్తూ ఉన్నారన్నమాట. ఇదంతా వాక్ వే, అంటే బై రోడ్ వచ్చిన వాళ్ళకి అట్లాగా ఇటు ఎంట్రీ అన్నమాట డైరెక్ట్ గా, అంటే బైక్ పార్క్ చేయొద్దు అనుకున్న వాళ్ళకి. సో మేము అక్కడ కింద పార్క్ చేసి ఆ లిఫ్ట్ కోసం పావు గంట ఆగాల్సి వచ్చింది. అసలు ఆ లిఫ్ట్ ఎంతకీ రాలేదు, తిరుగుతూనే ఉందన్నమాట పైకి కిందకి. సో ఫైనలీ లిఫ్ట్ ఎక్కి పైకి వచ్చిన తర్వాత ఇంకా ఎంటర్ అయ్యాము. జనాలు అయితే ఓకే బాగానే ఉన్నారు అని అయితే అర్థమైంది. కాకపోతే లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఇంక it was very much crowded అనమాట. చాలా అనిపించింది, ఇంకా ఇంతమంది ఉంటారు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక సైడ్ అంతానేమో మనకి ఇట్లాగా లూలుకి సంబంధించినయే ఉన్నాయి, ఒక సైడ్ అంతా మిగతా బ్రాండ్స్ ఉన్నాయి అనమాట. మధ్యలో ఇలా ఉంది, సో that మనకు మొత్తం మాల్ అంతా ఇట్లాగా ఫుల్ వ్యూ కనిపించేలాగా. మొత్తం 4 ఫ్లోర్స్ ఏమో ఉంది ఇది. సో ఏ ఫ్లోర్ లో చూసుకున్నా క్రౌడ్ అయితే బాగానే కనిపిస్తుంది కదా. ఏ మాల్ ఇంత క్రౌడెడ్ గా ఉండట్లేదు ఈ మధ్య. అంటే వేరే మాల్స్ కూడా మనం చూస్తూ ఉంటాం కానీ సైజ్ లో అన్నిటికన్నా పెద్దది అన్నట్టుగా ఏం చెప్పలేము. But it was బిగ్ ఎనఫ్ అండ్ చాలా మంది జనాలు ఉన్నారు. సో మేము ఇంకా అలా జస్ట్ షాప్లు ఏమున్నాయా ఏంటా అన్నవన్నీ చూసుకుంటూ అలా నడుచుకుంటూ తిరుగుతూ ఉన్నాం అనమాట. ఒక సైడ్ అంతా వేరే వేరే బ్రాండ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఒక సైడ్ అంతానేమో లూలుకు సంబంధించినవి, ఒక్కొక్క ఫ్లోర్ లో ఒక్కొక్కటి ఉన్నాయి. ఇంకా అలా ఫుడ్ కోర్ట్ కి అయితే వచ్చేసాం. ఫుడ్ కోర్ట్ దగ్గర అసలు ఖాళీయే లేదు ఎక్కడ కూర్చోడానికి. సరే అది కూడా చూసి అలా ముందుకెళ్తే ఇదంతా థియేటర్ ప్లేస్ అనమాట. అంటే సినీపోలిస్ కూడా ఉంది కదా, సో ఇది స్క్రీన్స్ ఇక్కడంతా మూవీస్ అనమాట. ఇంకా అక్కడ కూడా ఏం ప్లేస్ లేకపోయేసరికి సరేనని చెప్పి పక్కనే బుక్ స్టాల్ ఉంటే పిల్లలు ఇద్దరు బుక్స్ కావాలి అని అన్నారు. సరే చూద్దాం ఇక్కడ ఏమున్నాయో అని చెప్పి బుక్ స్టాల్కి వచ్చేసాము. అంటే పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళ చాయిస్ మారిపోతూ ఉంటుంది కదా. ఇది వరకు అయితే హ్యామ్లెస్ హ్యామ్లెస్ అనుకుంటూ ఊరికే హ్యామ్లెస్కి వెళ్ళేవాళ్ళం, అంటే టాయ్స్ కోసం అట్లా అని చెప్పి. తర్వాత ఇప్పుడు కొంచెం టాయ్స్ తో అది ఆడట్లేదు, ఎంతసేపు క్రికెట్లు, ఫుట్బాల్, బాస్కెట్ బాల్ ఇవే ఆడుతూ ఉంటారు కదా. ఇప్పుడు కొంచెం పుస్తకాలు పుస్తకాలు అని చెప్పి బుక్స్ మీద ఎక్కువ చూస్తూ ఉంటారు. సో బుక్స్ చూస్తున్నారు. అంటే వాళ్ళ ఏజ్ మారే కొద్దీ వాళ్ళ ప్రిఫరెన్స్లు కూడా మారుతుంటాయి కదా. అండ్ అలాగే పైన గేమింగ్ సెక్షన్ ఉంది. సో ఆ గేమింగ్ దగ్గర కూడా వచ్చేసాము. వీళ్ళు ఏమన్నా ఆడతామో అలా నన్ను అడుగుతారేమో అనుకున్నాను, కానీ అస్సలే ఏమొద్దు వెళ్ళిపోదాం అంటూ ఉన్నారు. వాళ్ళలో ఇంత మార్పు అని అనుకున్నాను నేను. అంటే జనరల్ గా ఇలాంటి ప్లే ఏరియాకి అదే వస్తే పిల్లలు చాలా ఎక్సైట్ అవుతారు కదా, అవే ఇవి ఆడతాము అని అంటూ ఉంటారు. ఇంతకుముందు కూడా ఇది ఆడతాం అది ఆడతాం అనేవాళ్ళు. బట్ ఈసారి అయితే అస్సలు ఇద్దరు ఒక్కటి కూడా అనలేదు, జస్ట్ అలా చూసుకుంటూ వచ్చారు ఏమున్నాయి ఏంటి అని చెప్పి. ఇంకా ఫుడ్ కోర్ట్ లో ఎక్కడ ప్లేస్ లేదు కదా అని చెప్పి అక్కడ బాస్కిన్ రాబిన్స్ ఉంటే అక్కడ ఐస్ క్రీములు తీసుకున్నాం అనమాట. మా వారు ఎక్కువ స్వీట్స్ అవి తినరు, ఐస్ క్రీమ్స్ అవి ఆయన పెద్దగా నచ్చవు. సో మేము ముగ్గురమే తీసుకున్నాము. ఇంకా ఐస్ క్రీమే తినుకుంటూ అలా నడుచుకుంటూ, ఎందుకంటే కూర్చునే ప్లేస్ ఎక్కడా లేదు. సో అలా నడుచుకుంటూ ఐస్ క్రీమ్ తినుకుంటూ మాల్ ఇంకా అంతా అలా చూసుకుంటూ తిరిగాం అనమాట. నెక్స్ట్ ఇంకా లాస్ట్కి వచ్చేసాం హైపర్ మార్కెట్, అంటే కింద ఫ్లోర్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది అనమాట ఇది. సో ఫస్ట్ ఫ్లోర్ లో ఏదో కొనేద్దాం అన్నట్టు ఇలా ఒక పెద్ద ట్రాలీ కూడా పట్టుకున్నారు. బట్ లిటరలీ ఆ ట్రాలీలో ఏం వేసాము అంటే తర్వాత ఏం కొన్నాము అన్నాయి మీకు తర్వాత చూపిస్తాను ఇదే వీడియోలో వెళ్ళేటప్పుడు చూద్దరు కానీ. అండ్ ఇక్కడ మాల్లో ఇట్లాంటి ఫిష్లు అక్వేరియం పాట్స్ లాగా ఉంటాయి కదా, రకరకాల కలర్ కలర్ స్టోన్స్ అవన్నీ వేసి రకరకాల ఫిష్లు, నార్మల్ ఫిష్లు కాకుండా మంచి ఇట్లా పెద్ద పెద్ద తోకలతోటి కలర్ఫుల్ గా ఫైటర్ ఫిష్లు ఇట్లాంటి చాలా ఫిష్లు ఉన్నాయి. బట్ ఈ ఫిష్ని ఇంట్లో పెంచడం చాలా కష్టము, ఎందుకంటే అవి త్వరగా చచ్చిపోతూ ఉంటాయి సరిగ్గా మెయింటైన్ చేయకపోతే. నేను కూడా ఒకసారి తీసుకొచ్చాను కానీ ఒక వారం రోజులకి అన్ని ఫసక్ అనమాట. సో అందుకని వద్దురా బాబు నేను అనుకున్నాను, ఇంకెప్పుడు ఫిష్లు కొనొద్దు ఇంట్లోకి అని. అంటే తినడానికి కాదు, పెంచుకోవడానికి ఎప్పుడు కొనలేదు ఇంకా. సో ఫస్ట్ ఫ్లోర్ అంతా హైపర్ మార్కెట్ కదా, తర్వాత కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఏమో మొత్తం ఫ్రెష్ మార్కెట్, అంటే ఫ్రెష్ కూరగాయలు, పళ్ళు ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో అక్కడ కూడా అంతా చూసేసి ఇంకా ఒక అరగంట సేపు లిఫ్ట్ కోసం వెయిట్ చేసిన తర్వాత అప్పుడు పార్కింగ్కి వెళ్ళి మా కార్ తీసుకొని వచ్చాం అనమాట. ఎందుకంటే ఆ లిఫ్ట్ ఎప్పుడు వచ్చినా ఫుల్ ప్యాక్డ్ ఉంటుంది, మేము ఎక్కడానికి కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు. ఓ 3-4 సార్లు పైకి కిందకి తిరిగిన తర్వాత మాకు ఛాన్స్ వచ్చింది అనమాట. ఎక్కడ స్టెప్స్ ఎక్కడ ఉన్నాయో కనపడలేదు మాకు, స్టెప్స్ కోసం కూడా రౌండ్ వేసాం కానీ స్టెప్స్ ఎక్కడ ఉన్నాయో కనపడలేదు. సో అందుకని లిఫ్ట్ కోసమే ఒక అరగంట వెయిట్ చేసి లిఫ్ట్ లోనే వచ్చాము. నెక్స్ట్ టైం ఈ నెక్సస్ మాల్ కన్నా వెళ్ళాలి అని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంతవరకు నేను ఈ నెక్సస్ మాల్ చూడలేదు, వెళ్ళలేదు, పిల్లలు కూడా వెళ్ళలేదు కదా. So next time will plan to Nexus mall అని అనుకున్నాము.
అయిపోయింది, lulu mall చూసేసాము. అండ్ ఏంటి రోడ్ ఎలా ఉందా? అవునండి, రోడ్ దిగాక నేను స్టార్ట్ చేస్తాను. అంత గతుకులు గతుకులు ఉంది, బాగా షేక్ అయిపోతుంది కెమెరా. సో అయిపోయిందండి మొత్తానికి lulu mall చూసేసాం, తిరిగేసాం, వచ్చేసాం. సాకేత్ సామెత్, సాకేత్ ఎక్కడున్నావురా?
ఇక్కడ ఉన్నా.
ఎలా అనిపించింది lulu mall?
బాగుంది, కాకపోతే చాలా రష్ ఉంది.
రష్ ఉంది, ఓకే. సాకేత్ నీకెలా అనిపించింది?
నైస్, బాగుంది, ఫుల్ రష్ ఉంది కానీ.
రష్ ఉంది. మేమేం కొనుక్కున్నాం తెలుసా lulu mallకి వెళ్ళి? అదిగోండి, ఒక ట్రాపికానో, అదే ఒక జ్యూస్ బాటిల్, ఒక నాచోస్ ప్యాకెట్.
నాకు అయిపోయింది.
ఏదో నాచోస్ ట్రే ఏదో ఉంది, అదేదో కావాలంటే వీళ్ళకి అదిగో ఆ ట్రే ఒకటి, జ్యూస్ ఒకటి.
ఇంకా కాదు.
ఏమండి స్ట్రైటేనా? స్ట్రైట్ ఎయిట్ అయితే సనత్ నగర్ నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉంది, రెడ్ ఉంది, స్ట్రైట్ వెళ్ళిపోదాం సరేనా?
ఎస్.
వద్దా? సండే కదా ఇదంతా. మేము ఇప్పుడు ఆల్రెడీ బయటకు వచ్చి కూల్ స్టార్ట్ అయిపోయి వచ్చేసాం.
అన్నా ఏందన్నా రోడ్డు
ఫుల్ జనాలు ఉన్నారు, మొత్తం మాల్ నిండా జనాలు ఉన్నారు, రోడ్డు మీద అంతా జనాలు ఉన్నారు. ఇప్పుడు కూడా రోడ్డు పైన అంతా జనాలు ఉన్నారు.
హాస్పిటల్.
ఇప్పుడు ఇది సనత్ నగర్ చోర్ బజార్ అని అంటారు చూడండి, అది అట్నుంచి కూడా వెళ్ళొచ్చు మేము వెళ్ళేటప్పుడు. కానీ ఇప్పుడు ఈరోజు సండే కాబట్టి ఫుల్ రష్ ఉంటది, అందుకని అటు వద్దులే అని స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో అది lulu mall అయితే పెద్దగా ఉంది, చాలా ఉన్నాయి, కానీ అంత ఎక్స్ప్లోర్ చేసే అంత టైమే లేదు. ఫుల్ జనాలు ఉన్నారు, చాలా జనాలు ఉన్నారు. అట్లీస్ట్ ఫుడ్ కోర్ట్ దగ్గర కూర్చోవడానికి ప్లేస్ కూడా దొరకలేదు. ఆబ్వియస్లీ ఇనార్బిట్ మాల్లో వీటిల్లో కూడా మనకు కూర్చోవడానికి అంత వీకెండ్స్ లో అంత స్పేస్ అయితే ఏం దొరకదు. బట్ షాప్ లో కూడా ఫుల్ జనాలు జనాలు ఉన్నారనమాట. అంత ఫ్రీగా అనిపించలేదు. ఇప్పుడే ఇలా ఉన్నారంటే అంటే ఇప్పుడు తగ్గారు క్రౌడ్ అని అన్నారు కదా, ఇంకా ఓపెనింగ్ అప్పుడు ఏ రేంజ్ లో ఉండుంటే అంత క్రౌడ్ అని ఉంటారో నాకు అర్థమవుతుంది. I can really sense it అనమాట. సో ఇన్ని రోజులు అయ్యి ఇంత టైం తీసుకొని వెళ్ళినా స్టిల్ ఇంకా జనాలు ఉన్నారు. సో మనం ఇంకెప్పుడైనా వీక్ డేస్ లో ఎప్పుడైనా అలా లీజర్గా వెళ్దాంలే అన్నట్టుగా అలా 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 వాకింగ్కి వెళ్ళినట్టుగా 5 ఫ్లోర్లు అలా తిరిగేసి, 4 ఫ్లోర్స్ ఆ పై దాకా వెళ్ళి అలా తిరిగేసి చూసి మళ్ళీ అలా కిందికి వచ్చేసాము. అదే మేము చేసింది. ఇంక ఏ షాప్ లోకి ఇలా ఎంటర్ అవ్వలేదు. ఓన్లీ హైపర్ మార్కెట్ ఉంది కదా, దాని లోపలికి వెళ్ళి ఇదిగోండి ఈ జ్యూస్ బాటిల్, ఈ చిప్స్ ప్యాకెట్ కొనుక్కొని వచ్చాం అనమాట. అసలు లోపల ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పి అంతే మేము చేసింది అయితే. సో ఇప్పుడు బయలుదేరిపోయాము అండ్ let's go home. మా ఇంటికి కొంచెం దూరమే కాబట్టి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాం. Now the time is 5:30. So అది అనమాట మ్యాటర్ lulu mall గురించి. నాకైతే నేను ఇంకా క్లియర్గా చూడలేదు ఐటమ్స్ అవన్నీ కాబట్టి నేను కరెక్ట్గా అయితే చెప్పలేను. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇది ఈఎస్ఐ హాస్పిటల్, ఈసీఐఎల్ దగ్గర, చిచి ఈసీఐఎల్ ఏంటి, ఎస్ఆర్ నగర్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 40 minutes అయితే డ్రైవ్ చూపిస్తోంది. సో హోప్ఫుల్లీ ఎక్కువ ట్రాఫిక్ జామ్స్ లేకుండా 40 minutesలో ఇంటికి వెళ్ళిపోతే శాంతం ప్రశాంతం. చీకటి పడ్డాక వెళ్ళడం కన్నా వెలుగుగా ఉన్నప్పుడు వెళ్తేనే మంచిగా అనిపిస్తుంది అన్నమాట ఇంటికి. So let's go.
మా లక్ బాగుండి పెద్దగా ట్రాఫిక్ ఏమీ లేక 40 minutes పడుతుంది మ్యాక్స్ అని అనుకుంటే హాఫ్ అన్ అవర్లోనే వచ్చేసాం అనమాట. అమ్మయ్యా అని అనుకున్నాం, ఎందుకంటే ట్రాఫిక్ ఉంటే కొంచెం డిస్టెన్స్ వెళ్ళాలన్నా చిరాకు అనిపిస్తుంది, ట్రాఫిక్ లేకపోతే ఎంత దూరమైనా ఆరాంగా వెళ్ళొచ్చినట్టు అనిపిస్తుంది కదా. సో అలాగే ఎక్కువ ట్రాఫిక్ అయితే లేదు వచ్చేప్పుడు, ఎస్పెషల్లీ ఎస్ఆర్ నగర్ నుంచి. సో త్వరగా ఇంటికి వచ్చేసాము.
సో వంట అయితే ఇప్పుడు సెపరేట్గా ఏమీ చేయక్కర్లేదు, మార్నింగే మటన్ చేసేసి వెళ్ళా కాబట్టి అదే ఉంది. చపాతీలు ఒకటి చేయాలి. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ కొంచెం టీ తాగుదామని, తలలో నొప్పి వస్తుంది. మామయ్య గారి కోసం ఈయన కోసం అయితే టీ పెట్టాను. సో వాళ్ళతో పాటు కూర్చొని నేను కూడా తాగుదామని నేను కూడా కొంచెం టీ పెట్టుకున్నాను అనమాట. ఇలా తిరిగి వచ్చినప్పుడు అంటే మనకి బాగా ఈ తిరుగుడు ఇంత అలవాటు ఉండదు కదా, ఎస్పెషల్లీ ఆ ట్రాఫిక్ జామ్లో జనాల్లో అట్లాగా ఏమో what happened I don't know, but కొంచెం తలనొప్పి వస్తుంది నాకు. నాకు కూడా బర్రె ఉందండి. సో అందుకని నేను కూడా కొంచెం టీ పెట్టుకున్నా. మంచిగా కూర్చొని ఒక 5 నిమిషాలు అలాగా టీ తాగి రిలాక్స్ అయ్యి మళ్ళీ వచ్చి కిచెన్లో పని చేసుకుందాం. ఓకే, చావ్.
మా చెల్లికి ఫోన్ చేసి ఇలా lulu mall వెళ్ళొచ్చామే అని అంటే ఎన్ని వేలు బిల్ చేసావే నన్ను అడుగుతుంది అనమాట. ఎన్ని వేల, ఒక జ్యూస్ బాటిల్ ఒక చిప్స్ ప్యాకెట్ కొనుక్కొని వచ్చాము అంతేనంటే అవునా అవునా అని ఆశ్చర్యపోతుంది. నిజం అదే నిజం అని అంటే మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా వీక్ డేస్లో వెళ్ళులే అని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళు బెంగళూరులో చూసారనమాట lulu mall, అక్కడ బాగుంటుందట. బట్ ఇక్కడ నాకు పెద్దగా అయితే ఎక్స్ప్లోర్ చేయలేదు. సరే ఇంకోసారి ఎప్పుడైనా ప్లాన్ చేద్దాంలేండి. ఇంతకీ మన ఫ్యామిలీలో ఎంతమంది lulu mall visit చేశారు, మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దాన్ని బట్టి నెక్స్ట్ టైం వెళ్ళాలా వద్దా అన్నది నేను ప్లాన్ చేసుకుంటాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.